నడిచే దేవుడుగా కీర్తి పొందిన కంచి పరమాచార్య, అలాగే కంచి మహాస్వామిగా పేరు పొందినటువంటి జగద్గురు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి యొక్క జీవితాన్ని క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేస్తా. ఎందుకు కొందరి జీవితాలు మనం తెలుసుకోవాలంటే, మనకు ఒక్కొక్కసారి మన స్వభావం మర్చిపోయి గొడవల్లో పడి, కుటుంబ విషయాల్లో పడి, ర్యాట్ రేస్లో పడి అట్లా కొట్టుకుపోతూ ఉంటాం. ఇలాంటి వ్యక్తుల జీవితాల కథలు మనం విన్నప్పుడు, వాళ్ళ జీవన విధానం మనం విన్నప్పుడు మనలో ఒక్కొక్కసారి చైతన్యం ఎరుక మేలుకునే అవకాశం ఉంది. అందుకని అతని కథని క్లుప్తంగా చెప్తాను, చాలా క్లుప్తంగా. చంద్ర చంద్రశేఖరేంద్ర సరస్వతిని నడిచే దేవుడు అని ఎందుకన్నారు? దానికి ఒక ప్రధాన కారణం ఉంది. ఆయన ప్రపంచంలో ఉన్న అత్యంత ప్రతిష్టాత్మకమైన ఒకానొక పెద్ద పీఠానికి అధిపతి. దాదాపు ఐదు వేల కోట్ల ఆస్తులున్న ఒక సంస్థ అది, ఒక ఆధ్యాత్మిక కేంద్రం. కానీ నడిచే దేవుడు అని ఎందుకన్నారు? దానికి కారణం వెరీ సింపుల్. అంత సంపద ఉన్న ఆ సంస్థ అధిపతి అయినటువంటి, పీఠాధిపతి అయినటువంటి చంద్రశేఖరేంద్ర స్వామి సరస్వతి గారు జీవితకాలం జీవితకాలం నడుస్తూ తిరిగాడు. కాలినడకన దేశవ్యాప్తంగా దేశంలో ఉన్న ప్రతి దేవాలయాన్ని ఆయన సందర్శించి దాని ఉద్ధరణ కోసం పాటుపడ్డాడు ఆయన. సో హిందువు కాబట్టి హిందూ ధర్మం కోసం కృషి చేసిన వ్యక్తి. ఆయన చెప్పిన మాట ఏమిటంటే, ఏదైనా ధర్మాచరణ జరగాలంటే దానికి సీడ్, మూలం, కోరేమిటి? శ్రద్ధ అని చెప్పినవాడు. శ్రద్ధ ప్రాతిపదిక అని బల్లగుద్ది చెప్పినవాడు. ఆచరిస్తూ, ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళ మాటలే మనకి ఆదర్శప్రాయం, ప్రామాణికం. ఆచరించిన వాళ్ళు ఎంత చెప్పినా కూడా దానికి వృధా. ఇంకొక మాట అన్నారు ఆయన, మనిషికి సంకల్పబలం ఉండాలి ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు. మరి ఆ పని పూర్తి కావాలంటే ఏదైనా సంస్థకు సంబంధించిన వ్యక్తుల మీద కాదు, డబ్బు మీద కూడా కాదు, ఆచరించే వారి స్వభావం మీదనే అది ఆధార ఆధారపడుతుందని చెప్పిన వ్యక్తి. ఆయన చాలా చురుకైన విద్యార్థి. ఆయన దక్షిణ తమిళనాడులో ఆర్కాడ్ జిల్లా విల్లుపురం గ్రామంలో పుట్టాడు, బ్రాహ్మణ కుటుంబంలో. ఆయనకు పుట్టినప్పుడు పెట్టిన పేరు స్వామినాథన్. ఆ స్వామి ఆ కుటుంబం యొక్క ఇలవేల్పు. సో చిన్నప్పటి నుంచే చాలా క్లవర్ స్టూడెంట్ చంద్రశేఖరేంద్ర సరస్వతి. పదమూడు సంవత్సరాల వయసులోనే సన్యాసం స్వీకరించి జీవించడం మొదలుపెట్టాడు.
ఈ కంచి కామకోటి పీఠాధిపతి అయినటువంటి జగద్గురు చంద్రశేఖరేంద్ర సరస్వతి ఉత్త పీఠాధిపతి మాత్రమే కాదు, ఒక రాజకీయవేత్త ఉన్నాడు అతనిలో, ఒక చారిత్రక పరిశోధకుడు, ఒక శాస్త్ర పరిశోధకుడు, జ్యోతిష్ శాస్త్రవేత్త, ఆధ్యాత్మిక విషయాల్ని చర్చించేవాడు, అలాగే కాలినడకన దేశమంతా తిరిగిన వ్యక్తి. ఆయన జీవితం అద్భుతం, అనితర సాధ్యం. నిండు నూరేళ్లు విలక్షణ జీవితం గడిపిన వ్యక్తి. పాదచారి అయి దేశమంతా సంచరిస్తూ ఎన్నెన్నో ప్రసంగాలిస్తూ వేరే మార్గంలో వెళ్ళే వాళ్ళకి సన్మార్గం వైపు నడిచే విధంగా ఇన్స్పిరేషన్ ఇచ్చిన నడిచే దేవుడు అతను. చంద్రశేఖరేంద్ర సరస్వతి గురించి ఒక బ్యూటిఫుల్ ప్రస్తావన ఉంది. పాల్ బ్రంటన్ రహస్య భారతదేశంలో నా అన్వేషణ అనే పుస్తకం రాసిన వ్యక్తి, My Search in Secret India. భారతదేశంలోని అతి గొప్ప యోగుల్ని, స్వామీజీల్ని, జ్ఞానోదయం పొందిన వాళ్ళని గుర్తిస్తూ, వాళ్ళని కలుస్తూ, వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తూ, డాక్యుమెంట్ రాస్తూ కంచి పరమాచార్య దగ్గరికి వచ్చాడట. వచ్చిన తర్వాత కంచి పరమాచార్య అతనితో అన్న మాట ఏమిటంటే, నీ ప్రశ్నకి సమాధానం ఇక్కడ కాదు, అరుణాచలంలో రమణ మహర్షి అని ఒక ఆయన ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళడంతోనే నీ యొక్క జీవితం యొక్క ఈ అన్వేషణ పూర్తవుతుంది అని చెప్పి పంపించాడు. అంత ఈగోలెస్గా వాళ్ళు జీవించారు. విషయాన్ని విషయంగా చెప్పారు తప్ప వ్యక్తిగత దూషణలకు కానీ వ్యక్తిగత స్వార్థాల కోసం పనిచేసిన వాళ్ళు కాదు వాళ్ళు. కంచి పరమాచార్య అంటేనే ఆచరణ, ఆలోచన కాదు. ఒక్కసారి ఆలోచించండి, దేశమంతా కాలినడకన తిరగడం అనేది జగద్గురు ఆదిశంకరుల తరువాత దాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేసిన వాడు కంచి పరమాచార్య. కంచి పరమాచార్య స్వాతంత్రానికి ఉద్యమం అవసరం అని మన స్వాతంత్ర సంగ్రామాన్ని ఆయన మనస్ఫూర్తిగా కాంక్షించిన వ్యక్తి, ఉద్యమాన్ని సమర్థించిన వ్యక్తి. అప్పట్లో గాంధీజీ విదేశీ వస్తు బహిష్కరణ అని పిలుపిస్తే అప్పటి నుంచి మౌనంగా జీవిత పర్యంతం ఖద్దరు దుస్తుల్నే వాడిన వ్యక్తి. మనకి భారత రాజ్యాంగంలో రైట్ టు రిలీజియన్ అని ఫండమెంటల్ రైట్ ఉంటుంది. దాన్ని రాజ్యాంగంలో చేర్చే విధంగా బ్రిటిష్ అధికారుల్లో రాయబారి అయినటువంటి ఒక ముఖ్యుడైన ఒక అధికారి, అతని పేరు సోరెన్సన్. ఆయనకి స్వామీజీ భక్తులు ఎంతోమంది ఈ విషయాన్ని ఉత్తరాలుగా రాసి పంపారు. కానీ వాళ్ళు ఇగ్నోర్ చేశారు. కానీ స్వామి నిరాశపడలేదు. చివరికి తాతాచార్య అని ఒక ఆయనకి ఆహ్వానం వస్తే స్వామీజీ గురించి వాళ్ళకి చెప్పి ఒక చిన్న మీటింగ్ ఏర్పాటు చేశాడు. అప్పుడు స్వామీజీ సోరెన్సన్ సమక్షంలో ఒక నిమిషం పాటు కళ్ళు మూసుకొని ఒకే ఒక్క మాట చెప్పాడంట, మతాన్ని ప్రాథమిక హక్కుగా పరిగణిస్తూ చట్టం చేయండి.
అంతే. ఆ తర్వాత భార భారత రాజ్యాంగం లోపల రైట్ టు రిలీజియన్ కూడా ఒక క్లాజ్గా ఏర్పడ్డది. సో అన్ని రంగాల్లోనూ మన భారతదేశంలో ఉన్న విద్యావేత్తలకి, మన భారతదేశంలో ఉన్న సాంప్రదాయవేత్తలకి, ఆధ్యాత్మికవేత్తలకి ఎందరెందరకు స్వామి మార్గదర్శనం చేశారు. తనది చిరుభోజనం, చిన్న శరీరం. ఆయన యవ్వనంలో ఉన్న ఫోటో చూస్తే రమణ మహర్షిలాగా ఉంటారు. మెరిసే కళ్ళు, నిరంతరం సదాచారంతో ఒక పద్ధతి ప్రకారం జీవించిన ఒక జీవితం. ఆయన విలక్షణమైన వ్యక్తి, అందులో ఏ సందేహం లేదు. ఆయన రచనలన్నీ కూడా ఒక పుస్తకంగా వచ్చాయి. ఆ పుస్తకానికి ఒక పేరు పెట్టారు, డివైన్ వాయిస్ అని. అంటే దేవుని వాక్కుగా దానికి ఒక పేరు పెట్టారు. అంత విశిష్టత ఉన్న వ్యక్తి, నిరహంకారి. ఎందరెందరికో స్వామివారి ఇచ్చినటువంటి మాటలు కానీ ఉపదేశాలు కానీ ఉపయోగపడ్డాయి. నాకు కొందరు తెలుసు. విక్కు వినాయకరాం అని ఒక గొప్ప ఘట విద్వాంసుడు ఒకసారి హైదరాబాద్ వచ్చినప్పుడు ఆ దాంట్లో నేను పర్ఫామ్ చేశాను. అప్పుడు ఆయన చెప్పిన మాట ఏమిటంటే, కంచి పరమాచార్య దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడట. ఎందుకంటే ఎంత వాయించినా కూడా ఆ పట్టు రావడం లేదు, కొంత వాయించగానే అలసట వచ్చేస్తుంది, నేను కచేరీలు చేయాలి ఎట్లా అన్నదాంతో వాళ్ళ అన్న తీసుకెళ్ళాడు. విక్కు వినాయకరాం కూర్చోగానే స్వామీజీ వచ్చి వాషి అన్నాడంట. వాషి అంటే వాయించు అని. అప్పుడు ఆయన డింటి టి డింటి అని కొడుతున్నాడు. వాషి వాషి అన్నాడు. ఏమిటి వాషి వాషి అంటున్నారు? గంట అయింది, గంటన్నర అయింది, స్వామి ఆపే వరకు ఆపకూడదు కాబట్టి మూడు గంటలైంది, నాలుగు గంటలైంది, ఆయన కొడుతూనే ఉన్నాడు, కొడుతూనే ఉన్నాడు. స్వామి తన కార్యక్రమాల్లో ఉన్నాడు, భక్తులు వస్తున్నారు, వెళ్తున్నారు. స్వామి ఆపు అని వాషి అని వెళ్ళిపోయిన తర్వాత నాకు అర్థం కాలేదు అన్నయ్య అంటే, వాషిని తిరిగేసి చూడు శివ. సో శివుణ్ణి మనసులో పెట్టుకొని నువ్వు గనక వాయించగలిగితే నీకు కాలాతీతంలోకి అడుగు పెడతావని చెప్పాడంట. ఇట్లా ఒకటేమిటి, ఎన్నెన్నో అద్భుతమైనటువంటి సంఘటనలు స్వామీజీ జీవితంలో పుంకాను పుంకాలుగా ఉన్నాయి. అట్లాంటి స్వామి భారతదేశమంతా పర్యటించి, కాలినడకన పర్యటించి, ఉపన్యాసాలు ఇచ్చి, ఎందరెందరికో మార్గదర్శకం చేసి చివరికి పంతొమ్మిది వందల తొంభై నాలుగు జనవరి ఎనిమిదిన శివ సాన్నిధ్యం పొందాడు ఆయన. వంద సంవత్సరాలు సంపూర్ణ ఆయుష్, సంపూర్ణ ఆరోగ్యాన్ని అనుభవించి మరణించాడు ఆయన. సో ఆయన జీవితం ఎందుకు చెప్పుకోవాలి అంటే, ఆయన ధర్మానికో మతానికో సంబంధించిన వ్యక్తి అని మనకు కనిపిస్తుంది. కానీ లోపల ఒక ఉన్నతమైన వ్యక్తి, ఒక ఉన్నతమైన వ్యక్తిత్వము, ఒక చక్కటి ఆచరణ, ఒక సదాచారం, చక్కని మాట, ఒక కన్సిస్టెన్సీ, ఇట్లాంటి రకరకాల లక్షణాల మేలు కలయిక ఆయన. సో ఇక్కడి నుంచే జగద్గురు చంద్రశేఖరేంద్ర సరస్వతి, అలాగే ఇంకొక విధంగా పిలుచుకునే కంచి పరమాచార్య, అట్లాగే నడిచే దేవుడు, అట్లాగే డివైన్ వాయిస్, ఇట్లా రకరకాలుగా పిలువబడేటువంటి మా తాతగారైనటువంటి పరమాచార్య గారికి ఇక్కడి నుంచి శిరస్సు వంచి నమస్కారం చేస్తూ, ఇది విని మీకు అట్లాంటి క్వాలిటీస్ రావాలని, నాకు కలగాలని ఒకరికొకరు కోరుకుంటూ జీవితకాలం నిష్కామ కర్మ చేయాలని కాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను. రీసరసోవైసా.